డబ్బు లేకుండా ఖర్చు పెట్టే తత్వాన్ని వదిలేయండి. డబ్బు సంపాదించిన తర్వాత ఖర్చు పెట్టండి. డబ్బు సంపాదించాలి అంటే కష్టపడాలి, డబ్బు ఖర్చు పెట్టాలి అంటే దమ్ము ఉండాలి.
దమ్ము ఉండాలి,
అందరూ ప్రతి ఒక్కడు నేను చాలా కష్టపడిపోయి, నువ్వు కాదురా నాయనా, ప్రపంచంలో ప్రతి ఒక్కడు కష్టపడే పైకి వస్తాడు. కష్టపడకుండా వచ్చిన సొమ్ము నిలబడదు.
నిలబడదు. ఎస్.
ఎందుకంటే కలియుగంలో ఇంద్రుడు ఇచ్చినటువంటి ఒక శాపము మనుషులకు, ఎవరైతే మగవాళ్ళు కష్టపడకుండా డబ్బు సంపాదిస్తారో, ఆడవాళ్ళు కష్టపడకుండా డబ్బు సంపాదిస్తారో ఆ డబ్బు నిలవదుగాక నిలవదు అని ఆయన ఇచ్చిన శాపం.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ శాపం ఇవ్వడంతో పాటు ఏం చేసిండు, రాహుకేతువులకు ఒక వరాన్ని ఇచ్చిండు. ఏమని? మీరు ఎవరైతే ఒక అందమైనటువంటి అమ్మాయి ఉందో ఆ అందమైన అమ్మాయికి, అంటే పద్మిని జాతి స్త్రీకి, ఆమెను ఆమె జీవితంలో పట్టుకొని ఆమెను మీరు టార్చర్ పెట్టాలి.
ఓకే.
ఎందుకు అంటే ఇంద్రుడు ఒకసారి తీవ్రమైనటువంటి ధ్యానంలో ఉన్నప్పుడు ఒక అందమైన అమ్మాయి రూపంలో ఒక రాక్షసుడు వచ్చి ఇంద్రుణ్ణి మోహించి చంపేద్దామని ప్లాన్ చేస్తాడు. అప్పుడు అందమైన అమ్మాయి వల్లనే కదా ఇంతమంది టెంప్ట్ అవుతుంది ప్రపంచంలో అని కోపము చేంజ్ చేస్తాడంటే, అందమైన అమ్మాయిలకు ఎవరికి మంచి జీవితాన్ని నేను ప్రసాదించను, అయితే సంసారికంగా మీరు నాశనం అయిపోతారు, లేకుంటే ఆర్థికంగా మీరు నాశనం అయిపోతారు అని చెప్పేసి వాళ్ళని శపిస్తాడు. దానికి పద్మిని జాతి స్త్రీ అంటాం మనం. టాప్ ప్రయారిటీ తీసుకున్నప్పుడు అందమైన అమ్మాయిలు
ఇప్పుడు పద్మిని జాతి స్త్రీ అంటే గొప్పగా ఫీల్ అవ్వాల్సింది ఏం లేదు.
ఏం లేదు, వాళ్ళ కష్టాలే,
ఓకే.
పేరు గొప్ప ఊరు దిబ్బ. ఎందుకంటే వాళ్ళకి అందం ఉంటుంది, కానీ చివరికి వచ్చేటప్పటికి కష్టాలు. భర్త ఉండడు, భర్త వదిలేస్తాడు. లేదంటే ఒకవేళ అట్లా కాదంటూ ఈ అమ్మాయి అందమైన అమ్మాయి, బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది, బాగా డబ్బున్న తల్లిదండ్రులు ఉంటారు, కానీ పోయి పోయి ఒక పనికి మాలిన విధవని పెళ్లి చేసుకుంటుంది. ఇక వాడి తిండికి కూడా ఉండదు, వాడి తిండి కూడా ఈ అమ్మాయి పెట్టాలి. లేదంటే పెళ్లి చేసుకుంటుంది, వదిలిపెట్టి వెళ్ళిపోతాడు వాడు. సో ఎక్కడ తీసుకున్నా ఏదో ఒక సమస్యలు. లేదు నిజంగానే డబ్బున్న భర్త దొరికిండు, సంసారిక సుఖం ఉండదు. అంటే ఎగ్జాంపుల్, వాడు భర్త అనేవాడు సంసారానికి పనికిరానుడు అయి ఉంటాడు, అంటే మోసం చేసి పెళ్లి చేసుకుంటాడు. ఇంకేముంది, ఇంకా అడవి కాసిన వెన్నెల. ఇప్పుడు ఎప్పుడైతే సంసారిక సుఖం లేదో చాప్టర్ క్లోజ్. చాలామంది మన భారతదేశం యొక్క విషయం ఏంటంటే మనం అన్ని తప్పులు చేస్తాం, కానీ వాటి గురించి మాట్లాడుకోవాలంటే మనకు సిగ్గు ఎక్కువ. ఈ భారతదేశంలో ఉండేటువంటి చాలా పెద్ద ప్రాబ్లమే ఇది.
అతిపెద్ద ప్రాబ్లం.
ప్రతి విషయము మనం మాట్లాడుకుంటాం, అంటే డిస్కషన్కు రాదు, బట్ తప్పులు చేస్తాం. ప్రతి మగవాడు అమ్మాయిని తినేసేలా చూస్తాడు, అన్నీ చేస్తాడు, కానీ ఫిజికల్ రిలేషన్ గురించి, సంసార సుఖం గురించి మాట్లాడుకుంటున్నా అంటే మాట్లాడుకోరు.
1970కి పూర్వం పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా బాగుండడానికి కారణం ఏమిటి అంటే, అట్లీస్ట్ వాళ్ళు మన బాడీ అనేది ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతి ధర్మాన్ని బేస్ చేసుకొని భగవంతుడు ఇచ్చినటువంటి మన శరీరంలో ఈ మాంసం ముద్దలో కొన్ని ప్రత్యేకమైనటువంటి అవయవాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఎంజైమ్లు రిలీజ్ అవుతాయి. అది మైండ్లో కావచ్చు, కడుపులో కావచ్చు. కడుపులో రిలీజ్ అయ్యేటువంటి కొన్ని ఎంజైమ్లు, కొన్ని రసాయనాల వల్ల మనకు ఆకలి అవుతుంది. అట్లనే భార్యాభర్తలు కలవడం వల్ల, శారీరకంగా కలవడం వల్ల వాళ్ళ మెదడులో రిలీజ్ అయ్యేటువంటి కొన్ని ఎంజైమ్ల ద్వారా మగవాడికి శుక్రకణాల ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఆడవారికి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది ఉంటుంది. కానీ ప్రస్తుత సమాజంలో ఏమవుతుంది, మన వర్క్ స్ట్రెస్ వల్ల, వృత్తి స్ట్రెస్ వల్ల, వ్యాపారం స్ట్రెస్ వల్ల మనము సరిగ్గా సంసారికంగా అసలు మనం సాటిస్ఫై చేయలేనటువంటి పరిస్థితి, అవ్వలేనటువంటి పరిస్థితి. కారణం మన జాబ్ స్ట్రెస్ అవ్వచ్చు, లేకపోతే ఇతరత్ర సామాజికమైన అంశాలు అవ్వచ్చు.
చాలా ఉంటాయి. అవును,
సో హైదరాబాద్లో గంటసేపు బండి నడిపిస్తే చాలు ఈ జీవితమే వేస్ట్ అనుకునే సందర్భంలో ఇంకా సంసార సుఖం ఎక్కడిది? సో ఇలాంటి సందర్భంలో ఆడవాళ్లకు సరిగా సంసార సుఖం దొరకనటువంటి సందర్భంలో ఏమవుతుంది, వాళ్లకు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది. ఈ డిస్కషన్ ఏమన్నా చేయమంటే మన ప్రపంచంలో, మన భారతదేశంలో ఎవరు చేయడు. ఇది పెద్ద ఏదో తప్పు అన్నట్టు మాట్లాడతారు. ఎందుకంటే పూర్వకాలంలో వాళ్ళు పర్ఫెక్ట్గా అన్నీ ఎంజాయ్ చేసినారు కాబట్టి వాళ్ళు 90 ఏళ్ళు బతికారు. వాళ్ళు కష్ట సుఖాలను కూడా సేమ్ యాజ్ ఈజ్గా తీసుకోగలిగారు. వాళ్ళు సుఖం వచ్చినా ఆగం కాలేదు, కష్టం వచ్చినా ఆగం కాలేదు. మన పరిస్థితి అట్లా లేదు. మనం ఇక కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే ఈ ప్రపంచంలో నాకే గుచ్చుకుంది, ఎవరికి గుచ్చుకోలేదు అనే బాధ మనకే. ఇక మనము ఒక కారు కొంటే ఇక మనంత తోపు లేడు అనేటువంటి ఆనందం మనకే. సో బ్యాలెన్స్ చేయలేకపోతున్నాం. అంటే కష్ట సుఖాలను బ్యాలెన్స్ చేయలేని పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే బాడీలో ఉన్న ప్రాబ్లం, మైండ్లో ఉన్న ప్రాబ్లం, మైండ్లో రిలీజ్ అవ్వాల్సినటువంటి హార్మోన్స్ సరిగ్గా రిలీజ్ కాకపోవడం. సో ఆడవాళ్ళలో ఏమవుతుంది, పీసీఓడి. 100 మంది అమ్మాయిలను పిలిచి అడగండి, 90 మందికి పీసీఓడి, థైరాయిడ్ ఉంటుంది. ఎందుకు వస్తుందండి? అదే ప్రపంచము, అదే భారతదేశము, అదే తెలుగు రాష్ట్రము, అదే అమ్మాయిలు, అదే స్త్రీ, మళ్ళీ వీళ్ళకి ఎందుకు రోగాలు వస్తున్నాయి అంటే ఒక ధర్మం. ఇప్పుడు మీరు మంచి బెంజ్ కారు కొన్నారు, 5 ఏళ్ళు వాడకుండా షెడ్లో పెట్టిరు, ఖరాబ్ అవుతుంది.
ఘోరంగా.
అట్లనే కడుపుకు సంబంధించి కానీ మైండ్కు సంబంధించి కానీ మనం చేయాల్సినటువంటి రొటీన్ కార్యక్రమాలు చేయనప్పుడు మన బాడీలో అబ్నార్మాలిటీస్ వస్తాయి. వచ్చినప్పుడు సహజంగానే మనకు సమస్యలు వస్తాయి. సో ప్రతి దానికి ఒక ధర్మం ఉంది, ప్రతిదానికి ఒక వ్యవహారం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ గ్యాప్లకు మధ్యన ఈ మధ్యన వచ్చింది ఏంది, అమ్మాయికేమో 1,00,000 రూపాయల జీతము, అబ్బాయికేమో 50,000 జీతము. వాడికి జీతం ఎక్కువ వస్తుంది, వీడికి జీతం తక్కువ వస్తుంది. దాంతో వీడికి టెన్షన్ మొదలవుతుంది ఏంది, నా పెళ్ళాం నాకంటే ఎక్కువ సంపాదిస్తుంది, వీనికి టెన్షను. భార్యకి ఏమనిపిస్తుంది, నా మొగుడి కంటే నేనే 50,000 ఎక్కువ సంపాదిస్తున్నా అని అమ్మాయికి. సో ఇక్కడ ఏమైపోయిందంటే కంపారబిలిటీ తేడా వచ్చి అమ్మాయి ఏమో ఎక్కువ ఖర్చు పెడుతుంది, భర్త తక్కువ ఖర్చు పెడతాడు. వీళ్ళిద్దరికి మధ్యన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఈగోయిస్టిక్ ప్రాబ్లమ్స్, తన్నుకోవడము, ప్రతి దానికి డబ్బే కారణం. సో అందుకనే అందము అనేటువంటిది పక్కన పెడితే ఇంద్రుడు ఇచ్చినటువంటి శాపం ఏమని శాపము? అమ్మాయిలు అందంగా ఉంటే అయితే భర్త వల్ల సమస్యలు, లేకపోతే శారీరక సుఖం దక్కదు, లేకపోతే ఇంకేదో సమస్య వాళ్ళకు పెట్టిండు. మగవాడికి ఏం పెట్టిండు? ఎప్పుడైతే నువ్వు డబ్బు సంపాదిస్తావో నీకు లేనిపోని సమస్యలు, అంటే భార్య వల్ల గొడవలు, చుట్టాల వల్ల గొడవలు, లేదంటే ఉన్న సంపాదన అంతా అప్పుల రూపంలో ఏదో ఒకటి అయిపోతుంది.
కథ
అందుకనే మనం చాలామందిని చూస్తున్నాం, పెళ్ళైనాక కొన్ని రోజులకు చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అన్నీ దివాలా తీసిపోతుంటాయి ఏదో ఒక రూపంలో.
నిజం.
ఒకవేళ డబ్బు ఉంటే ఏదో ఒక రూపంలో ఆ వంశమే భ్రష్టు పట్టిపోతుంది. ఉదాహరణ, మొన్నది ఏదో హోటల్కు చెన్నైకి సంబంధించిన ఒక హోటల్ అతను రేప్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి మర్డర్ చేయించిండు అతను. సో అతను అంత పెద్ద చెట్టినాడు ఓనర్ అనుకుంటా, అంత పెద్ద ఓనరు, ఆయనకి ఎంత పేరుందంటే చాలా గొప్ప పేరు.
చాలా గొప్ప పేరు అది,
సో సర్వనాశనం అయిపోయిండు. ఇప్పుడు ఉదాహరణ విజయ్ మాల్యా. విజయ్ మాల్యాను మనం ఒకప్పుడు రాజులతో పోల్చినాం. అంటే చాపర్లు వేసి సొంత ఫ్లైట్లు వేసి తిరిగినటువంటి పరిస్థితి ఇవాళ అడక తినే పరిస్థితి.
ఎంత గొప్ప వ్యక్తులు. అవును.
సో నేను అదే చెప్తున్నా, అంటే ఎదిగి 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 ఆ మగవాళ్ళకు కూడా ఇచ్చినటువంటి శాపం.